పొలిటికల్ ఆస్ట్రాలజీ పైన కూడా మంచి పట్టు సాధించారు. ఇప్పుడు అది ఏంటంటే ప్రజలు వేసే ఓట్ల పైన ఆధారపడి ఉంటుంది. దాన్ని ఎలా ప్రెడిక్ట్ చేయగలుగుతారు?
నేను పొలిటికల్ ఆస్ట్రాలజీలో ఫస్ట్ టైం బయటకు వచ్చింది తొంభై తొమ్మిదిలో వచ్చాను. ప్రిడిక్షన్ అప్పటి నుంచి ఇస్తూనే వచ్చాను. దేశం యొక్క ప్రొడిక్షన్ చెప్పాలంటే దేశం యొక్క హారోస్కోప్ అన్నిటికన్నా ముఖ్యం. అంతకన్నా ముఖ్యమైనది ఎవరైతే రూలింగ్ పార్టీలో ఉన్నారో వాళ్ళు చేసిన ప్రమాణ స్వీకారం రోజునాడు ఆ ప్రమాణ స్వీకారం టైంని బట్టి వాళ్ళ యొక్క గవర్నమెంట్ ఎంత ముందుకెళ్తుంది అన్నది తెలుస్తుంది. అలాగే ఎలక్షన్ రిజల్ట్ రోజుని బట్టి ఎవరెవరైతే కంటెండర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క హారోస్కోప్స్ తీసుకుని కంట్రీ హారోస్కోప్ తీసుకుంటే ఎవరిని వరమాల వేస్తుంది అన్నది చెప్పచ్చు విషయం. అది స్పష్టంగా నిర్ణయించి మెథడాలజికల్గా చాలామంది స్టూడెంట్స్ని తయారు చేసి ప్రపంచం అంతటా నా స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఈ మెథడ్ చదివి వాళ్ళు నాకు మళ్ళీ రిజల్ట్ వస్తున్నాయని చెప్పడం, నాది డైరెక్ట్గా నేను కూడా చాలామందికి లీడర్స్కి హెల్ప్ చేయడం కూడా జరిగింది. It is great journey of political astrology and sports astrology. ఈ రెండింటిని ఈరోజు నేను ఒక స్కిల్ డెవలప్మెంట్ కింద, అంటే ఇప్పుడు ఒక మనిషి ఈ దీని మీద డిపెండ్ అయ్యి ఒక ఒక జీవనాన్ని సాగించవచ్చు, ఆ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఆస్ట్రాలజర్కి కొంత టైం పడుతుంది. ఎందుకంటే ఆస్ట్రాలజీ రోజు ఏంటంటే ఒక టైం పాస్, సాయంకాలం సండే మండేలోను సాటర్డే సండే కూర్చుంటారు, చార్ట్స్ చూస్తారు. ఎంతకెళ్ళినా ఆ కుజదోషం, పెళ్ళి, ప్రమోషన్, పిల్లలే తప్ప మిగతా బ్రాంచ్ ఆఫ్ ఆస్ట్రాలజీ చూడరు.
అసలు బయటికి వెళ్ళరు.
ఏదైతే ముండేన్ ఆస్ట్రాలజీని, హైయర్ ఆస్ట్రాలజీని మీరు రెగ్యులర్ చార్ట్లో ఇన్వాల్వ్ చేస్తారో రిజల్ట్స్ చాలా అద్భుతంగా వస్తాయి. మీరు అడిగిన ప్రశ్నకి ఇండస్ట్రీకి హెల్ప్ చేస్తా అని చెప్పారు. నేను మేదిని జ్యోతిష్యాన్ని ఇన్వాల్వ్ చేసి చెప్తాను కాబట్టి బిజినెస్ మ్యాన్కి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెడితే బాగుంటుంది, ఏ సెక్టర్ ఏ రంగంలో పెడితే బాగుంటుంది, అది వాళ్ళకి ఎలా ఫలిస్తుంది అనేది బ్రాడర్ పిక్చర్ చూసి వాళ్ళకి నేను గైడెన్స్ ఇస్తాను.
ఓకే. ఇప్పుడు ఇండస్ట్రియల్‌కి, ఈ కార్పొరేట్‌కి, అలాగే ఇంకా కమర్షియల్‌కి, రెసిడెన్షియల్ వాస్తుకి ఇలా అన్ని రకాలుగా చూస్తారు కదండీ! ఈ వేరియేషన్స్ అనేవి ఎలా ఉంటాయి రిజల్ట్స్?
అన్నిటికీ ఒక మూల బిందువు ఉంటుందండి. ఇప్పుడు సెక్టర్ని బట్టి తీసుకుంటాను, సెక్టర్ని బట్టి కారకత్వం వస్తుంది. ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే వీనస్, మెర్క్యూరీ ఎక్కువ ఉంటాడు. మీడియా అంటే మెర్క్యూరీ ఎక్కువ వస్తాడు. అలాగే స్పోర్ట్స్ రంగం అంటే మార్స్, జూపిటర్ ఎక్కువ వస్తారు. అలా రంగాన్ని బట్టి నేను ఆ కారకత్వ జ్యోతిష్యం తీసుకుంటాను. దాన్ని బట్టి ఆ యొక్క ఉద్యోగపతి కానీ బిజినెస్ మ్యాన్ కానీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకున్న కొరిలేషన్ ఏంటి, ఎలా వాళ్ళకి ఫలిస్తుంది, దాన్ని బట్టి నేను హెల్ప్ చేస్తాను వాళ్ళకి. సో ఇండివిజువల్ హారోస్కోప్ నుంచి కంపెనీ హారోస్కోప్, ప్రతి కంపెనీకి పుట్టుకుంటుంది, ఇన్కార్పొరేషన్ డేట్ ఉంటుంది, అది పబ్లిక్ లిస్ట్ అయితే ఆ లిస్టింగ్ డేట్ ఉంటుంది, దాన్ని బట్టి హారోస్కోప్ తయారు చేయొచ్చు. దాన్ని బట్టి వాళ్ళకి పబ్లిక్ ఇష్యూ రావడం, ఎంత పైకి వెళ్తారు, ఎప్పుడు కంపెనీ మూతపడుతుంది, ఎప్పుడు మర్జర్లోకి వెళ్తుంది, ఎప్పుడు రైట్స్ ఇష్యూస్ అన్నీ తెలిసిపోతాయండి. ఇవన్నీ నేను ప్రాక్టికల్గా చేసి ఇన్నాళ్ళు సాధనగా కాకుండా ప్రొఫెషనల్గా ప్రాక్టీస్ చేస్తున్న విషయాలే, కొత్త ఏం కాదు ఇది.
వెరీ నైస్ అండి. చాలా మంచి మంచి విషయాలు చెప్తున్నారు. సో, ఈ గురు సాంగత్యం వల్ల ప్రస్తుతం యువత ఏ విధంగా ప్రభావంతులు అవుతారు? వాళ్ళకి ఇంకా ఏ విధంగా వాళ్ళ జీవితానికి ఈ గురు సాంగత్యం ఉపయోగపడుతుంది అంటారు?
రెండే స్టెప్లు అండి. ఫస్ట్ ఎవరికైతే ఏదో సాధించాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి, ఒక గమ్యం పెట్టుకోవాలి, ఇలా చేయాలని ఇక్కడికి వెళ్ళాలని ఉంటుంది కదా, ఫస్ట్ నిర్ణయించుకోవాలి. తర్వాత అంతర్ముఖుడు అవ్వాలి. ఎవరు దీనికి మన మార్గదర్శనం చేస్తారు? ఆ గురువు ప్రత్యక్షంగా కలవచ్చు, ప్రత్యక్షంగా కలకపోవచ్చు.
పరోక్షంగా కూడా ఫలితాలు అంతే విధంగా ఉంటాయండి.
అంతే నీ మనం శ్రద్ధను బట్టి, మన యొక్క శ్రద్ధ, సరెండర్, శ్రద్ధతో పాటు మనం ఎప్పుడైతే అర్పితాభావంతో చేస్తామో ఆ గురువు మిమ్మల్ని ఎంచుకుని మీకు ఆశీర్వాదంతో పాటు పక్కనే నిలబడి మీకు అనుభూతిని కలిగిస్తాడు. ఏ వ్యక్తిని చెప్పగలుగుతాడు, ఎస్ నేను నాకు ఈయన వల్ల మార్గదర్శకం కలిగింది అని చెప్పగలుగుతారు. అంటే ఈవేళ చేశాను రేపు వస్తాను రేపు రారు, అలాగా దానికి ఒక టెస్టింగ్ టైం ఉంటుంది. ఆ టెస్టింగ్ టైం బయటకు వచ్చిన తర్వాత మీరు ఆ అనుభూతిని మీరు ఎవరికి చెప్పలేరు, మీరు ఎక్స్ప్రెస్ చేయలేరు. అది మీరు అనుభవి అనుభవించి తరిస్తారు. అది నా నా యొక్క.